First ever factory outlet Mukunda jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలవవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటి విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేషలగ్నము ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేషలగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యా రాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యా రాశి నుంచి చూసుకుంటే 40% వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే 60 to 70% వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుర్గ్రహ కూటమి 30వ తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ 16th to 30th ఎలా ఉంటుంది గురుగారు ఒకసారి తెలియజేస్తారా?
ద్వాదశ రాశులు లేదా ద్వాదశ లగ్నాలలో భాగంగా ఏప్రిల్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ధనుస్సు లగ్నము లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వలన ఈ యొక్క ధనుస్సు లగ్నం లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం ప్రారంభమైంది. అలాగే గురువు అనుకూలంగా లేడు. అష్టమంలో కుజుని యొక్క స్తంభన, దశమంలో కేతువు. ఒక రకంగా చెప్పాల్సినటువంటి విషయం వచ్చినట్టయితే ఎండాకాలంలో చలి, వాన, ఎండ ఒకే సమయంలో వస్తే ఎలా ఉంటుంది అంటే ఒక క్లమ్జీ వాతావరణంలాగా, గజిబిజిలాగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితి ముఖ్యంగా ఈ ధనుర్లగ్నము లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారు పొందబోతున్నారు. కాబట్టి ఒక అయోమయమైనటువంటి పరిస్థితి, గ్రహాలు చూస్తే అనుకూలంగా లేవు, దేవతా అనుగ్రహం కూడా లేకపోవడం, ఈ కారణం చేస్తా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పు కోరుకుంటారు. కానీ ఆ మార్పు మాత్రము సరైనది కాదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఉద్యోగంలో ఒత్తిళ్లు ఉంటాయి, కరెక్ట్. వ్యాపారంలో చికాకులు, సమస్యలు ఉంటాయి, కరెక్ట్. వృత్తుల్లో ఎదుగుదల ఉండదు, అయినా ధనము పరంగా ఇబ్బందులు ఉంటాయి, కరెక్ట్. గ్రహాలు కూడా అనుకూలంగా లేవు, కరెక్ట్. మరి ఇన్ని సమస్యలతో ఉన్నప్పుడు ఎలా? ఒక్కటే పరిష్కారం ఏంటంటే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సమయం అనుకూలంగా లేని కారణం చేత కొత్త ప్రయత్నాల జోలికి వెళ్లకుండా ఉన్న వాటితో సరిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ తగ్గాలో నేర్చుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా తగ్గి ఉండి ప్రయత్నం చేస్తూ లౌక్యంతో కాలం వెళ్ళబుచ్చుకోండి. ఇప్పుడు మీకు అనుకూలంగా లేనంత మాత్రాన మీరు ఓడిపోయినట్టు కాదు, గుర్తుంచుకోండి మిత్రులారా, మీకు ఓడిపోయినట్టు కాదు. ఎంతటి వాడైనా రావణాసురుడైనా కానీ కాలానికి తల వంచాడు, కానీ కాలానికి ఎదురీగలేదు.
కాబట్టి కాలానికి ఎదురీగితే ఏం జరిగిందో వాళ్ళ జీవితంలో తెలుసుకోవచ్చు. రాముడంతటి వాడు కాలం సరిగ్గా లేనప్పుడు వనవాస బాట పట్టలేదా? పాండవులు వనవాస బాట పట్టలేదా? కానీ కాలానికి ఎదురిగినటువంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి కాలగర్భంలో కలిసిపోయారు. అటువంటి పరిస్థితి ఈ ధనుర్లగ్నము లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి రాకూడదు అని అంటే కాలానికి ఎదురీగడం కంటే కాలంతో కలిసి వెళ్ళండి, స్వాగతించండి సమస్యల్ని. ఇబ్బంది ఏమీ లేదు, పిడిగేం పడట్లేదు. మన ముందు పిడుగుపడ్డా మనం బ్రతకడానికి మనకు దైవానుగ్రహం ఇచ్చాడా లేదా, సంతోషంగా ఉండండి. అదొక్కటే ఈ ధనుస్సు రాశి ధనుర్లగ్నంలో ఉన్నవాళ్ళు నేర్చుకోవలసినటువంటి పాఠం. కాబట్టి అన్నిటినీ విజయం వచ్చినప్పుడు ఎంత పొంగిపోయామో అపజయం వచ్చినప్పుడు వాటిని స్వాగతించే ప్రయత్నం చేయండి. నిర్మలమైన మనస్సుతో ఉండండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దైవకారక గ్రహం అనుకూలంగా లేదు. కానీ కొద్దిలో కొద్దీ ఏంటనంటే మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకుంటున్నాయి. తద్వారా ఎన్ని సమస్యలు వచ్చినా వారి అండతో మీరు బయటికి వస్తారు. అప్పటి వరకు మీరు గమనించి ఉంటే సంతోషంలో ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ప్రోత్సహించకపోయినా, సమస్యల్లో ఉన్నప్పుడు మేమున్నామురా అంటూ మీ వాళ్ళు మీ ముందుకు వచ్చినప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది కుటుంబ సభ్యుల విలువ. అంటే ఇప్పటి వరకు కుటుంబ సభ్యుల విలువ తెలియదని కాదు, ఇంత సమస్యల్లో ఉన్న నా వాళ్ళు నాకున్నారనే ధైర్యం ఉంటుంది చూడండి, అది మిమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఏమాత్రం కూడా ధనుర్లగ్నము లేదా ధనుస్సు రాశి వాళ్ళకి అనుకూలంగా లేదండి. దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేయండి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశము తరచూ మన ప్రయత్నాల్లో ఉంటాయి. అందుకనే ఎప్పుడు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. శివాజ్ఞ మేర, కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఆనందంగా ఉండాలి. మరీ ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి గ్రహచారం అనుకూలంగా లేని కారణం చేత విశ్వావసునామ సంవత్సరంలో మీ సంకల్పం నెరవేరాలి, మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే సదుద్దేశంతో సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు హోమాలు ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభమవుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో సంవత్సరం పాటు ఎలా సభ్యులుగా చేరాలనే విషయాన్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ధనుర్లగ్నము లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 16, 17, 18 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది, ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. దేవత సందర్శనం చేయడం ద్వారా, అనగా దేవాలయ సందర్శనం చేయడం ద్వారా సమస్యల నుంచి బయటపడవచ్చని చెప్పవచ్చు. ఇక 19, 20 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో, మిత్రులతో విందులు వినోదాల్లో ఆనందంగా గడుపుతారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో జీవిస్తారు. 21, 22 తారీఖుల్లో ప్రధానంగా మీరు కుటుంబ సభ్యులతో కానీ ఇతరులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. వాగ్వివాదాలు పెరుగుతాయి. ధనపరంగా నష్టము చేకూరబోతుంది. మీ యొక్క ఆలోచనల వల్ల మీరు కొంత నష్టపోతారు. కాబట్టి ఏం జరిగినా, నష్టం జరిగినా, ఇబ్బంది కలిగినా అది మీ పరంగానే అనే విషయాన్ని గమనించుకోవాలి. ధనపరంగా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. 23, 24 తారీఖుల్లో గనక చూసుకుంటే దూర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల మిత్రులతో మాట సంప్రదింపులు కానీ జరుగుతాయి. ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా రావలసినటువంటి రాని బాకీలు మీకు వసూలవుతాయి. 25, 26వ తారీఖుల్లో గనక చూసుకుంటే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. వాహన మరమ్మతులకి, గృహోపకరణాలకి ఎక్కువగా ఖర్చులు పెరుగుతాయి. చికాకుల సమస్యలు ఉంటాయి. కుటుంబ సభ్యుల అండదండలు కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. 27, 28 తారీఖుల్లో వృధా కాలయాపన జరుగుతుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే ముఖ్యంగా ఏ పని చేయాలనుకున్నప్పటికీ కూడా కార్యరూపం దాల్చకుండా ఉంటుంది. విద్యార్థులకి విదేశీ యానము, విదేశీ విద్యకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతం నుంచి మీకు మంచి సువార్త మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. 29, 30 తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానముగా గృహానికి సంబంధించినటువంటి సమస్యలు తీరుతాయి. ధనము రాబడి అధికంగా ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి వెసులుబాటు కలుగుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు. పెద్దల సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటారు. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే 16, 17, 18, 25, 26 తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. ఖర్చులని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ధనపరంగా సమస్యలు ఎదుర్కొంటారు అని చెప్పవచ్చు. ఏతావాత ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి ఎక్కువగా కష్టపడితే తప్ప వివాహ సమస్యలు అనేటువంటివి తీరవు. విద్యార్థులకి ప్రయత్నపూర్వకముగా విదేశీయానము, విదేశీ విద్యకి కలుగుతుందని చెప్పవచ్చు.
ఓకే, సో మహిళలకు కూడా ఇంతే ఛాలెంజింగ్గా ఉంటుందంటారా గురుగారు?
ఈ యొక్క ధనుర్లగ్నము లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా కుటుంబంలో బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అన్నిటికంటే ప్రధానముగా ఫలితము లేని ప్రయత్నాలు చేయడం ద్వారా మీరు నిస్సహాయులుగా ఉంటారు. మీరు ఏ పని చేసినా కలిసి రాకపోవడం, కుటుంబ సభ్యుల యొక్క ఆదరాభిమానాలు కూడా తగ్గి ఉండడం, ఎదుటి వాళ్ళ వలన సమస్యలు పెరగడం, ఇట్లాంటివి మిమ్మల్ని కృంగుబాటుకు గురి చేస్తాయి. మీలో ధైర్యాన్ని, మానసిక ధైర్యాన్ని మీరు కోల్పోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలుగా మీరు దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యముగా 21, 22, 23, 24 తారీఖుల్లో సంతానము పరముగా సమస్యలు అధికమవుతాయి. గర్భవతులు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి.
ఓకే, సో మరి ఈ 15 డేస్ ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు?
ఈ యొక్క ధనుర్లగ్నము లేదా ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారు 16వ తారీఖు నుంచి ఏప్రిల్ 30వ తారీఖు వరకు సమస్యలు వచ్చే సమస్యల నుంచి బయటపడాలి అని అంటే ప్రతిరోజు కూడా దత్తాష్టకము, కాలభైరవాష్టక పారాయణం ప్రతిరోజు రోజుకి 3 సార్లు పఠించండి. చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇష్టదేవతా సందర్శనం చేయండి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా గ్రహచారం ధనుస్సు రాశి వారికి అనుకూలంగా లేని కారణం చేత దేవతానుగ్రహం తప్పనిసరి. ఈ దేవతానుగ్రహం అందరికీ అందించాలనే సదుద్దేశంతో కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు, హోమాలు ఒక సంవత్సరం పాటు. ఇటువంటి కార్యక్రమంలో ఎలా సభ్యులుగా చేరాలనే విషయాన్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.